రతనాల రాసుల్ల రాజులే తిరిగిన రైతన్న బూజు పట్టిండో ఉయ్యాల, బాజారు పాలయ్యిండో ఉయ్యాల. కడుపులో ఆకలి కన్నీటి ఊటలై కూడు లేక కుములుతుండో ఉయ్యాల, కాటికే కాలు జాపిండో ఉయ్యాల. వాన సినుకుల కింద నల్ల రేగడి నవ్వె నాగండ్లకు సైగ చేస్తే,
నాగండ్లకు సైగ చేస్తే,
నాగండ్లకు సైగ చేస్తే.
ప్రేమతో జోరుగా ఏరువాక సాగి ఆశల విత్తనాలేస్తే,
ఆశల విత్తనాలేస్తే, ఆశల విత్తనాలేస్తే.
పచ్చని వజ్రాలు మెరుపు మెరిసినట్టు, పచ్చని వజ్రాలు మెరుపు మెరిసినట్టు మురిసేటి మొగ్గలు వెలుపు చూడంగానే పొలము గట్ల మీద, పొలము గట్ల మీద పిల్లలోల ఎగిరి ఆకు పీకలు ఊదినోడే ఉయ్యాల, పిల్ల కల్వ ఈదినోడే ఆయల్లా.
రతనాల రాజుల్లో రాజోలే తిరిగిన
రైతన్న బూజు పట్టిందో ఉయ్యాల, పాలయ్యిందో ఉయ్యాల.
బజారు
రతనాల రాసుల్ల రాజోలే తిరిగిన రైతన్న బూజు పట్టిండో ఉయ్యాల, బాజారు పాలయ్యిండో ఉయ్యాల. కడుపులో ఆకలి కన్నీటి ఊటలై కూడు లేక కుములుతుండో ఉయ్యాల, కాటికే కాలు జాపిండో ఉయ్యాల.